చెప్పండి, ఏం చేస్తున్నారు చెప్పండి.
భోగిమంట భోగిమంట.
ఆ, ఓకే, సూపర్. ఈవిడ మా చిన్న వదిన గారు, ఇవి వచ్చేవాడు మా పెద్ద వదిన గారు.
చల్లగా ఉంది కదా.
ఓకే.
హలో అందరికీ, welcome to Mahavi vlogs. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అబ్బా, అసలు ఎప్పుడు చెప్పాలి ఎప్పుడు చెప్తున్నాను, అసలు వీడియోస్ ఎడిట్ చేయడానికి కానీ పోస్ట్ చేయడానికి కానీ టైమే దొరకలేదు. సో ఇంక ఇప్పుడైతే ఈరోజు భోగి vlog అనమాట. భోగి ఒకటే కాకుండా ఇందులోనే sankranthi vlog కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఎందుకంటే భోగి అయిపోయిన తర్వాత సంక్రాంతి రోజు ఎవరు వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు అనమాట. పెద్దక్కాలు చిన్నక్కాలు లేరు, పిల్లలు కూడా లేరు కాబట్టి అంత సరదా ఏం లేదు. సో ఇంకా సంక్రాంతికి ఓన్లీ మా ఫ్యామిలీ మాత్రమే ఉన్నాము. సో అందుకనేసి ఇంకా రెండు పండుగలు ఇందులోనే ఇంక్లూడ్ చేస్తాను. సో వీడియో పూర్తిగా చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి అందరం భోగిమంట వేస్తున్నాము. ప్రతి సంవత్సరం మా ఇంటి ముందైతే కన్ఫర్మ్గా భోగిమంట వేయాల్సిందే. వీధిలో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారనమాట. సో హిందూస్ ఒక ముగ్గురు నలుగురు ఫ్యామిలీస్ ఉంటారేమో అంతే. సో అందుకనేసి ఎప్పుడు కూడా మా ఇంటి ముందు ఎప్పుడు భోగిమంట వేసుకుంటాము.
అని చెప్పావు
భోగి శుభాకాంక్షలు.
అది మళ్ళీ
గట్టిగాను శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి.
సో అలా మొత్తానికి తెల్లవారుజామునే 4:30 అలా అవుతుందేమో మొత్తానికి మా ఇంటి ముందు అయితే భోగిమంట వేసాము. భోగి ఇంకా సంక్రాంతి 2 రోజులు కూడా vlogging అంతా నాకు చేసుకోవడం కుదరలేదు. మొత్తం ఆ 2 రోజులు vlog అంతా మా బాబాయ్ షూట్ చేశాడు. ఇంకా భోగిమంట వేయడం పూర్తయిన తర్వాత మా బుడ్డంకాయలు ఇద్దరు కూడా మంచిగా రెడీ అయిపోయారు. కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని మంచిగా స్నానం చేసి రెడీ అయిపోయారు. వీళ్ళకి పొద్దున్నే మంచిగా నలుగు పెట్టి స్నానం చేయించారనమాట. సో అలా మంచిగా ఇద్దరు అక్క చెల్లెళ్ళు కొత్త డ్రెస్సులు వేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా నా డ్రెస్ బాగుందా నా డ్రెస్ బాగుందా అని ఇద్దరు హ్యాపీగా తిరిగారు. సో అలా అసలు వీళ్ళని చూస్తుంటే చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. అప్పుడు కూడా ఇంకా సంక్రాంతి వస్తుందంటే మంచి ఫ్రాక్ కొనుక్కోవాలి, దానికి మ్యాచింగ్ గాజులు చెప్పులు అలా చాలా బాగుండేది. ఇప్పుడంట అసలు బట్టల మీద అసలు ఇంట్రెస్టే తగ్గిపోయింది. ఎంతైనా పండగైనా ఏదైనా అదంతా చిన్నతనం అప్పుడే బాగుంటుంది. సో అలా వాళ్ళైతే భోగిమంటలో పిడకలు అవన్నీ వేసి ఇంకా సాయంత్రం అయ్యేసరికి పిల్లలందరికీ భోగి పళ్ళు వేద్దామని చెప్పేసి రెడీ చేశారనమాట. వెనకాల వినాయకుడు బ్యాక్డ్రాప్ అది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అది మీషోలో తీసుకున్నాను. ఇది అప్పుడే రెండోసారి భోగిపళ్ళు వేసినప్పుడు వెనకాల అలా బ్యాక్డ్రాప్ పెట్టడము, ఇలా ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కూడా అది బాగా యూజ్ అవుతుంది. చాలాసార్లు పెట్టాము. ఇంక ఇప్పుడు వచ్చేసి సాయంత్రం 4, 4:30 అలా అవుతుందేమో. ఇద్దరు అక్క చెల్లెళ్ళు మంచిగా మళ్ళీ స్నానం చేసి మంచిగా రెడీ అయిపోయారు. పరిగిన లంగాలు ఇద్దరు ఎంత బాగున్నాయో కదా. ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా అదే అన్నారు, చాలా బాగా రెడీ చేశారు, చాలా బాగున్నాయి డ్రెస్సులు అని చెప్పేసి. చిన్నమ్మాయిది వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేశారంట. అండ్ పెద్దమ్మాయిది వచ్చేసి అక్క ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేయించింది. అండ్ బన్నుగాడు కుర్తా చూడండి, మీరు లాస్ట్ వీడియో చూసుంటే కనుక తెలుస్తూ చూసే వాళ్ళకి నేను ఆ స్టిచ్ చేశాను కదా కుర్తా. సో అది కాలర్ వేయడం నాకు రాకపోతే అక్కే వేసింది. తన దగ్గర ఏదో లేస్ ఉంటే ఆ లేస్ కూడా స్టిచ్ చేసింది. సో ఇంకా మంచి లుక్ వచ్చింది కుర్తాకి. ఈ భోగిపళ్ళు వేయడమేమో కానీ చక్కగా వాళ్ళిద్దరూ మాత్రం బాగా కూర్చున్నాడు, వీడు మాత్రం అస్సలు కుదరలేడు.
ఇలా కూర్చోబెడితే అలా వెళ్ళిపోతున్నాడు బన్నుగాడు. ఎన్నిసార్లు వాడు వెళ్ళిపోతుంటే మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టారో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అసలు ఈ భోగిపళ్ళు ఎందుకు పోస్తారు, ఎలా పోస్తారు అనేది నేను ఈ మధ్య తెలుసుకున్నాను. చాలా చిన్న ఇన్ఫర్మేషన్, ఎవరైనా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను. ఆల్రెడీ చాలామందికి, చాలా పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది, నాకు అంత తెలియదు కానీ నేను తెలుసుకునే చిన్న విషయం చెప్తాను. ఇంతకీ ఈ భోగిపళ్ళు ఎందుకు పోస్తారు, ఎలా పోస్తారు అని అంటే, పిల్లలకి ఉన్న దృష్టి దోషాలు అవి పోవడానికి భోగిపళ్ళు పోస్తారంట. అది కూడా ఇనప పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ ఈ రేక్కాయలు ఇవన్నీ వేసి చేయడం వల్ల ఆ కాంబినేషన్ వల్ల ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్ అనేది జనరేట్ అవుతుందట. అది పిల్లల చుట్టూ తలపైన ఇలా 3 సార్లు తిప్పి భోగిపళ్ళు వేయడం వల్ల ఈ మ్యాగ్నెటిక్ ఫోర్స్ అనేది ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే దాన్ని తీసేసుకుని, అంటే మన భాషలో దృష్టి దోషాలు ఏమైనా ఉంటే అవి తీసేసి ఇంకా పిల్లలకి మంచి జరుగుతుంది, అంతా బాగుంటుంది, దృష్టి అది పోతుందని చెప్పేసి ఆ సందర్భంగా ఆ విశేషంగా వేస్తారంట భోగిపళ్ళు అనేది. ఇది నేను ఈ మధ్య తెలుసుకున్నాను. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటే ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. అలా మొత్తానికి భోగిపళ్ళు అయితే పోస్తారు పిల్లలందరికీ. ముందు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ వేస్తారనమాట. ఆ తర్వాత బయట నుంచి పేరెంటాలు కూడా వచ్చారు. ఆ టైంలో మా బావ వీడియో తీయలేదు. వాళ్ళందరూ కూడా వచ్చారు, చాలామంది వీధిలో ఉన్న వాళ్ళు. వాళ్ళందరూ కూడా అందరికీ భోగిపళ్ళు పోసి తాంబూలాలు తీసుకుని వెళ్ళారు. సో ఇంకా తర్వాత వీళ్ళిద్దరూ బుట్ట బొమ్మలాగా తిరుగుతున్నారు. భోగిపళ్ళు పోసినంతసేపు కుర్చీలో కూర్చొని మళ్ళీ దిగిపోయి మళ్ళీ కూర్చొని మళ్ళీ దిగిపోయి అలసిపోయాడు అనమాట బన్నుగాడు. మొత్తానికి వెంటనే నిద్రపోయాడు. వీళ్ళిద్దరు మాత్రమే మేల్కొని ఉన్నారు. వాడైతే పడుకుని పోయాడు. అందుకే ఈ వీడియోలో వాడు మిస్ అయిపోయాడు. సో వీళ్ళిద్దరే మంచిగా ఫొటోస్కి వీడియోస్కి అవైలబుల్గా దొరికారనమాట. అలా సరదాగా పిల్లలకి bhogi pallu పోయడంతో భోగి డే అంతా సరదాగా పూర్తయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి అయితే ఎవరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇంక ఇక్కడి నుంచి కట్ చేస్తే సంక్రాంతి డే వచ్చేసింది. సో ఇదంతా సంక్రాంతి రోజు. పెద్దలకి సంక్రాంతి రోజు మూలన ఇలా పెడతారు కదా, బట్టలు అవి పెడతారు కదా. సో ఇంక మా అత్తయ్య అయితే పొద్దున్నే బూరెలు, గారెలు, పరవన్నం ఇవన్నీ రెడీ చేసింది. ఎప్పుడు కూడా పండగ పెద్దలకి ఇలా బూరెలు, గారెలు, పరవన్నంతోనే పెడతారంట బట్టలు మా అత్తయ్య అయితే. నార్మల్గా అయితే మా నానమ్మ ఉండేటప్పుడు అయితే కలగలుపు కూర కూడా వండుతారు కదా సంక్రాంతి రోజు స్పెషల్గా, ఆ కూర కూడా పెట్టేది. కానీ మా అత్తయ్యకి ఆనవాయితీ లేదంట. సో బూరెలు, గారెలు, పరవన్నం ఇంకెలా బట్టలు అవి పెట్టేసి మూలనైతే పెద్దలకు పెట్టింది మా మామయ్య వాళ్ళ మమ్మీ డాడీకి, ఇంకా వాళ్ళ అక్క బావగారికి అనమాట. అందరూ మా మామయ్య తరపు వాళ్ళే వీళ్ళందరూ. సో వాళ్ళందరికీ అందుకే మా మామయ్య చేస్తున్నారు ఇక్కడ మొత్తం పెట్టడం అదే కూడాను. మా మామయ్యకి ప్రొఫెషనల్గా ఆయన చేసే వర్క్లో హార్డ్ వర్క్ చేయడం బాగా తెలుసు. ఇలాంటి పూజలు పునస్కారాలు అనేవి కొంచెం తక్కువ అనమాట. అందుకని మా అత్తయ్య డైరెక్షన్లో అలా చెయ్యి ఇలా చెయ్యి అంటే మొత్తానికి మా మామయ్య మొత్తం వాళ్ళ పితృదేవతలందరికీ దండం పెట్టుకున్నారు. ఇలా పెద్దలకి బట్టలు పెట్టినప్పుడు ఈ రోజున పితృదేవతలందరూ వస్తారు, పిల్లలందరినీ వాళ్ళ పిల్లల్ని మనవల్ని మనవరాళ్ళందరినీ చూసుకుని సంతోషిస్తారు, వాళ్ళు మంచిగా కొత్త బట్టలు అవి వేసుకుని ఉంటే సంతోషిస్తారు చూసి అని చిన్నప్పటి నుంచి నేను విన్నాను. అంటే మా నాన్నమ్మ చెప్పింది, మమ్మీ డాడీ చెప్పారు, నాకు అంత ఐడియా లేదు, కానీ చిన్నప్పటి నుంచి నేనైతే ఇలా విన్నాను. సో నాకు కూడా అదే ఒక నమ్మకం అనమాట, ఏమో నిజంగా వస్తారేమో, వచ్చి వాళ్ళ ఫ్యామిలీ అందరినీ పిల్లలందరినీ చూసుకుని సంతోషిస్తారేమో, నాకు చిన్న నమ్మకం అనమాట. సో అందుకని ఎప్పుడు మా బావకి పెద్ద పండుగ రోజు మాత్రం ఉందాము, పెద్దలకి దండం పెట్టుకున్నాక మీ మామకి తాతకి దండం పెట్టుకున్నాక వెళ్దామని చెప్పేసి ఉంచుతాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మేము వెళ్తాము. ఆ రోజు కానీ లేదంటే ఆ రోజు పెద్దలకి బట్టలు పెట్టేసిన తర్వాత రాజమండ్రి వస్తామన్నమాట. సో ఈసారి కూడా అంతే ఉండిపోయి నెక్స్ట్ డే మేము రాజమండ్రి వెళ్ళాము. సో ఇక్కడ పెద్దలకి పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మా అత్తయ్య అయితే కలగలుపు కూర వండేస్తుంది. కూరగాయలన్నీ వేసి కలగలుపు కూర చేస్తారు కదా, సంక్రాంతి అంటే ఇంకా కలగలుపు కూర మ్యాండేటరీ కదా. సో ఆ కూర అయితే వండుతుంది. ఇన్ని వెజిటేబుల్స్ అన్నీ కలిపి కూర వండినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క వెజిటేబుల్ బాగా ఫేవరెట్ ఉంటుంది కదా, అన్నిటిలోని అదొక్కటే తీసుకుని తింటాము. అలా నాకు ఇందులో చిలకడ దుంప, చిన్నప్పుడు ఎప్పుడు ఈ కూర చేసినా కూడా చిలకడ దుంప మాత్రమే తీసుకుని స్పెషల్గా తినేదాన్ని. సో ఇప్పుడు కూడా అంతేలేండి. ఇంకా కూర వండడం అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అందరం లంచ్ చేసేసాము. సో ఇంక ఈ రోజుకైతే ఇంతే జరిగింది, ఎందుకంటే ఇంకా ఎవరూ లేరు కదా, మేమే ఉన్నాము సాయంత్రం వరకు. సో పెద్దగా ఏం జరగలేదు, ఇంకా అందుకే నేను ఏం షూట్ చేయలేదు. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చివరిగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And keep smiling. Bye.